మందకృష్ణ గారి నాయకత్వం.
జోహార్ మాదిగ వీరులకు. జై మాదిగ, జోహార్ మాదిగ వీరులకు.
MRPS జిందాబాద్, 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 జిందాబాద్. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ. MRPS
MRPS MRPS.
వేస్తాడా?
జిందాబాద్, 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 సాధించాం, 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 సాధించాం. సాధించాం, సాధించాం.
జోహార్ మాదిగ వీరులకు, జోహార్ మాదిగ వీరులకు. జై మాదిగ, జై మాదిగ.
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత. జై మాదిగ. సాధించాం, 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 సాధించాం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడి దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు ఎస్సీలలో విభజన జరగడం న్యాయమని చెప్పి తీర్పేయడానికి తీర్పియడాన్ని MRPS తరఫున, మాదిగ కులాల తరఫున స్వాగతిస్తున్నాం. అంటే ఎప్పుడైనా అణగారిన వర్గాలకు జనాభా దామాష ప్రకారం ఎవరు ఎంతమంది ఉంటే వారికి వాటా వంతులు తప్పేం లేదు. ఎందుకంటే ఒకసారి రిజర్వేషన్లు ఎవరైనా కావచ్చు, అది పర్సనల్గా మైసెల్ఫ్ నా నేను కూడా కావచ్చు, ఒకసారి రిజర్వేషన్ అనుభవించినాక తిరిగి నా తర్వాత వచ్చే నా జనరేషన్లో అనుభవిస్తుంటే ఖచ్చితంగా ఇతర వెనుకబడిన వర్గాలకు డెఫినెట్గా అన్యాయం జరుగుతుంది. ఆ రకంగా ఇప్పటి వరకు మన ఎస్సీలలో ఉన్న మాల వర్గానికి చెందిన వారు కావచ్చు, అంటే మొదట ఫలాలు రిజర్వేషన్ ఫలాలు ఏదైతే అందు అందుకున్నారో వారు తిరిగి తిరిగి అందుకోవడం వల్ల ఒకే ఉపకులం ఎక్కువ రిజర్వేషన్ పొందిందనే బాధతో ఆనాడు గర్వంగా తలెత్తుకుంటారు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ రిజ ఎప్పుడైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉందో దాన్ని బేస్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి మన MRPS కావచ్చు, మన తరఫున విజ్ఞప్తి చేద్దాం. జనాభా దామాష ప్రకారం ఎవరికి ఎంత అన్నా కానీ, అది మాల కావచ్చు, మాదే కావచ్చు, ఉపకులాలు కావచ్చు, ఎవరికైనా ఆ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఇస్తే ఎవరైతే నిజంగా లబ్ధి పొందుతుందో, ఎవరైతే ఏ కులం అయితే ఎవరైతే వెనుకబడ్డ జాతి ఎవరైతే ఉందో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా రిజర్వేషన్ ఫలాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదేమైనా ముప్పై సంవత్సరాల సంవత్సరాల తర్వాత ఈరోజు మనం ఈ సంతోషాన్ని, ఎందుకంటే ఇది మాటల్లో చెప్పుకుంటే తీరేది కాదు కాబట్టి, త్యాగం ఎన్ని ఎంతమంది త్యాగాలు, చాలామంది పిల్లలు ఆనా ఆనాడు గాంధీ భవన్లో పోయి ఇక్కడ అక్కడ కాల్చుకున్న సంఘటన మనం చూసినాం. అట్లాంటి ఘటనల అమరవీరుల జ్ఞాపకార్థంగా కావచ్చు, వారి త్యాగ ఫలితంగా ఈరోజు సాధించినందుకు అందరికీ వారికి ఆ అమరులను జ్ఞాపకం చేసుకుంటూ తిరిగి మళ్ళాంటి అట్లాంటి ఉద్యమం రాకుండా న్యాయంగా రావాల్సిందిగా కోరుతున్నాను.
మాదిగామర వీరులకు జోహార్, మాదిగామర వీరులకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున మరి ఇరవై మందితో ఏర్పడినటువంటి మాదిగల యొక్క ఉద్యమము ఇది మందకృష్ణ గారు ప్రారంభించి దాదాపు నేటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి మాదిగలంటే పేరు చెప్పుకోలేని పరిస్థితిలో నుండి ఒక మాదిగ అంటే ఒక ఆత్మగౌరవంతో నేడు సమాజంలో తిరుగుతున్నామంటే అది కేవలం మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమే అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అట్లాగే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవాంతరాలు, మరి మందకృష్ణ అంటే పలానా పార్టీకి అమ్ముడు పోయిండు, ఇటు అమ్ముడు పోయిండు, అటు అమ్ముడు పోయిండు అని ఎన్నో అవాకులు చవాకులు పేలినప్పటికీ కూడా మరి ఆయన వెనుకు తిరగకుండా మాదిగ జాతి సంపూర్ణ విజయమే లక్ష్యంగా మరి మదిలో పెట్టుకొని మరి ముందుండి పోరాడిన ఏకైక నాయకుడు, ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని నడిపించిన దమ్మున్న నాయకుడు కేవలం మందకృష్ణ మాదిగ గారు అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ రోజు మరి ఈ ముప్పై ఏళ్ళ ఫలితంగా మరి మనకు ఈ ఉద్యమానికి సహకరించినటువంటి ప్రతి మరి సామాజిక వర్గ నాయకులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మేము మాదిగ జాతి పక్షాన వాళ్ళకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మేము మాకు వచ్చి అందినటువంటి మరి
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచి- ఇచ్చినటువంటి మనకు అవకాశాల రూపంలో రిజర్వేషన్ కల్పించినటువంటి ఈ రిజర్వేషన్లు మరి ఒక వర్గానికే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క వర్గం మాత్రమే, ఒక్కొక్క కులం మాత్రమే అనుభవిస్తుంది. మరి మిగతా యాభై అరవై డెబ్బై కులాలు కూడా మరి అనుభవిస్తలేవు. ఉదాహరణకు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి తీసుకుంటే యాభై తొమ్మిది అరవై కులాలు ఉన్న దగ్గర మరి ఒక ఒకే ఒక కులము తక్కువ జనాభా ఉండి మరి ఎక్కువ లబ్ధి పొందినటువంటి మాల సామాజిక వర్గం మరి పొందుతున్న విషయము ఇవాళ కాదు, పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే జస్టిస్ లోకూర్ ఉషామేర కమి జస్టిస్ లోకూర్ కమిషన్ తేల్చి చెప్పింది. మరి దానికి అనుగుణంగా మన శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఇవాళ మరి ముప్పై ఏళ్ళ పోరాటం చేసి సుప్రీంకోర్టులో మనకు ఈ విజయాన్ని సాధించి పెట్టడం జరిగింది. అందు గురించి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రిజర్వేషన్ సాధించి పెట్టాడు. మనం అందరము అనుకుంటుంటాం ఒక సగటు మనిషిగా మన దేశం రాజ్యాంగం రచించిండు, లేక రిజర్వేషన్ రిజర్వేషన్ కల్పించిండు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అని అనుకుంటాం. ఆ విధంగానే కానీ భారత రాజ్య భారత రాజ్యాంగం రచించడంతో పాటు వర్గీ ఎస్సీ రిజర్వేషన్ ఫలితాలను అన్వ ఇవ్వడంతో పాటు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ప్రపంచ జ్ఞాని మరి అని యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి మరి తేల్చి చెప్పింది. అతను చదువుకున్నటువంటి కొలంబియా యూనివర్సిటీ కూడా నాలెడ్జ్ ఆఫ్ డేగా ప్రకటించుకుంది. మరి అలాంటి సందర్భంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనగానే ఆయన ప్రపంచ మేధావి, విశ్వజ్ఞాని కానీ అందరం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఎవరైనా కూడా ఒక సగటు మానవుడు ఏమనుకుంటాడంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనగానే రిజర్వేషన్ అనుకుంటారు. ఆ రిజర్వేషన్ గురించి మాట్లాడదలిచినప్పుడు ఆ రిజర్వేషన్ కొందరికి మాత్రమే అనుభవిస్తున్నారు, ఒకరికి మాత్రమే చెందుతున్నాయి, ఒక కులం వారికి చెందుతున్నాయి, ఒక రాష్ట్రంలో ఒకరికి ఒక వర్గానికి చెందుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క కులానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్ల ఫలితాలు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ప్రతి ఊరికి చేరాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ముప్పై ఏళ్ళ అల్పరిగని పోరాటం చేసి మొక్కవోని దీక్షతో ఎన్నో ఆటంకాలు, ఎన్నో వెన్నుపోటులు, ఎన్నో బాధలు, ఆటుపోట్లు, సొంత జాతి చెందినటువంటి ఎదిగినటువంటి నాయకులే వెన్నుపోట్లు పొడిచినా కూడా మొక్కవోని ధైర్యంతో ఇవాళ ముప్పై ఏళ్ళ పోరాటం చేసి మరి మాదిగా మాదిగ ఉపకులాలకు ఇవాళ సాధించుకున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మరి అందరం కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు చేర్యాల మండల కేంద్రంలో మరి చేర్యాల డివిజన్ కేంద్రంలో మేము విజయోత్సవ ర్యాలీ తీసి ఘనంగా జరుపుకుంటున్నాం.
ఈరోజు నెరవేరింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో యావత్ మాదిగ జాతి పండుగ చేసుకునే సందర్భం ఇది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగ కులంలో పుట్టినటువంటి ఒక వజ్రం. ఆయన అకుంఠిత దీక్ష, అకుంఠిత పోరాట ఫలితమే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ. ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న ఏ ప్రభుత్వం కూడా సాహసోపేతమైన నిర్ణయం తీసుకోలేదు. మరి ఈనాడు ఉన్నటువంటి అటు బీజేపీ ప్రభుత్వం కానీ, ఇటు ఇక్కడ స్టేట్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మరి ఈ నిర్ణయానికి ఈ నిర్ణయం రావడానికి కారకులైనరు. కాబట్టి ఆ పార్టీ వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికి ఎన్నో కుహనా సంస్థలు కూడా పుట్టుకొచ్చినాయి. అట్టి సంస్థలను కూడా కాదని ఎంఆర్పిఎస్ను చీల్చాలని నానా రకాలైనటువంటి సంస్థలు వచ్చినప్పటికీ కూడా ముఖ్యంగా నిలబడ్డది మందకృష్ణ. మందకృష్ణ వెనకనే యావత్ మాదిగ జాతి ఉన్నది. ఆ
జై మాదిగా.
జై మాదిగ,
ఆ పోరా ఆ పోరాట ఫలితమే ఈరోజు మనకు ఉపకుల మాదిగ ఉపకులాల వర్గీకరణ జరిగింది. దీనివల్ల మన మాదిగ జాతి రాబోయే రోజులలో చాలా విధాలుగా మరి ఉద్యోగాలలో అయితేనేమి ఎన్నో విషయాల్లో మరి మేలు జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ తీర్పును స్వాగతిస్తూ మరి పోరాడిన ప్రతి ఒక్క వీరునికి.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. ఇరవై మందితో ఈదుమూడిలో మాదిగ దండలతో ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం ముప్పై సంవత్సరాల తర్వాత మన కళ సాకారమైన శుభ సందర్భంగా ఈరోజు చేర్యాల పట్టణ కేంద్రంలో బాణ సంచాలతో స్వీట్ల పంపిణీ కార్య స్వీట్లు పంచుకుంటూ ఘనంగా ఈ యొక్క విజయ విజయోత్సవ ర్యాలీని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మందకృష్ణ మాదిగ అన్నగారు చేసినటువంటి ఈ త్యాగ ఫలితమే ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ. అన్నగారు అన్న అన్నగారిపై ఎన్నో ఆరోపణలు వచ్చినప్పటికీ, ఎన్నో నిందలు వచ్చినప్పటికీ, ఎన్నో అవమానాలు వచ్చినప్పటికీ ఒక ప్రభుత్వ తొత్తుగా మారిపోయిండు, కాంగ్రెస్కు తొత్తుగా మారిపోయిండు, బీజేపీకి తొత్తుగా మారిపోయిండు, లేకపోతే ఇంకా బీఆర్ఎస్కు తొత్తుగా మారిపోయిండు అని చెప్పేసి ఎందరో మరి ఆ అన్న మీదకి ఎందరో అవమానించినప్పటికీ అన్న ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకుండా తన పోరాటాన్ని ముందుకు సాగిస్తూ కార్యకర్తలకు ప్రోత్సహిస్తూ ఈ విధంగా ఉద్యమ పట్టణాన్ని ఈ ఈ స్థాయికి తీసుకొచ్చిన మందకృష్ణ గారి త్యాగ ఫలితమే ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ. మంది మాదిగలు అమరవీరులు అయిపోయారు. ఈ యొక్క ఏబిసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మంచి తీర్పును మేము స్వాగతిస్తూ ఈ యొక్క వర్గీకరణను సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మాదిగ అమరవీరులకు అంకితం చేస్తున్నాం.
కృష్ణన్న లేకుంటే వర్గీకరణ లేదు, కృష్ణన్న లేకుంటే ఏబీసీ లేదు, కృష్ణన్న లేకుంటే మాదిగ అనే ఒక పదాన్ని మేము రోడ్డు మీదకి వచ్చి చెప్పేటటువంటి మేము అనేవారు మేము లేము. సగర్వంగా ఈరోజు విజయ్ కుమార్ మాదిగ అని చెప్పేసి నేను ఒక రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగా సగర్వంగా గట్టిగా ధైర్యంగా చెప్తున్నా అంటే అది కేవలం మందకృష్ణ గారితో. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు అన్నతో గారితో మరిమోచాల నుంచి చేర్యాల వరకు పాదయాత్రలో పాల్గొన్నాం. రెండు సార్లు ఢిల్లీ కార్యక్రమానికి వెళ్ళాం. మరి అన్న చేసినటువంటి ఉద్యమ ఫలితమే ఈ యొక్క యూత్ మెంబర్స్ కావచ్చు, పట్టణ పెద్ద మనుషులు కావచ్చు, మరి సీనియర్ నాయకులు కావచ్చు, ఎంఎస్పీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్క అండదండలతో ఈ విధంగా ఉద్యమ పట్టణాన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ ఈ విధంగా సా సాధించాం. మరి యొక్క ఈ స్ఫూర్తితో మనమందరం కూడా మాదిగలో ఉన్న ఎస్సీలో ఉన్నటువంటి ప్రతి ఉపవర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా సమానంగా న్యాయం చేస్తారని నేను విశ్వసిస్తూ నాకు సమయాన్ని ఇచ్చినటువంటి అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.